హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So thumbnail చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటుంది దేని గురించి మాట్లాడబోతున్నానో. నాకు వచ్చే కమెంట్స్ గురించి, కమెంట్స్లో నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను H-1B visa మీద ఉన్నాను, ఇప్పుడు ప్రజెంట్ situation ఎలా ఉంది, జాబ్ మార్కెట్ ఎలా ఉంది, రావచ్చా అనేది కమెంట్స్ చేసి అడుగుతున్నారు. అండ్ చాలా మట్టుకు మన సబ్స్క్రైబర్స్ ఆ కమెంట్కి రిప్లైలు ఆల్రెడీ వాళ్ళే ఇచ్చేస్తున్నారు. బట్ అలా కాకుండా కొన్ని కేసెస్ ఉన్నాయి, అదంతా ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా. సో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను మాట్లాడుతుంది, నేను ఇలా వీడియోలో పెడుతున్నాను అంటే నా సొంత తెలివి కాదు, నా వాళ్ళకి జరుగుతున్న, మా ఫ్రెండ్స్, మా కొలీగ్స్, మా వాళ్ళకి జరుగుతున్న ఎక్స్పీరియన్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నా. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా కమెంట్ త్రూ షేర్ చేసుకోండి. So now I'm talking about H-1B. So ఇలా ఒక పర్సన్ నన్ను ఇద్దరు ముగ్గురు కమెంట్ చేసి అడిగారు, H-1B visa మీద ఉన్నాం, జాబ్ మార్కెట్ ఎలా ఉంది అని. సో మీరు H-1B visa మీద ఉంటే ఒకవేళ ఇక్కడికి వచ్చి నేను జాబ్ వెతుక్కుంటాను అని అంటే మాత్రం అది చాలా కష్టమైన స్టెప్ అనే చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి, జాబ్ మార్కెట్ అనేది ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా చాలా టఫ్గా నడుస్తుంది. జాబులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకి జాబులు లేక జుట్లు పీక్కుంటున్నారు. మీకు జాబ్ ఆఫర్ లేకుండా మీరు వచ్చి మళ్ళీ మార్కెట్లో నేను కూడా వెతుక్కుంటా అంటే మాత్రం అదొక టఫ్ స్టెప్ అనే చెప్పాలి. లేదు, నాకంతా ఆఫర్ లెటర్ ఉంది, మా వాళ్ళు నన్ను పంపిస్తున్నారు ఆఫీస్ ద్వారా, లేకపోతే ఎంప్లాయర్ త్రూ నేను వస్తున్నాను, నాకు ఆఫర్ ఉంది అండ్ ఆల్సో లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి అని అనుకుంటే రండి, ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు నేను H-1B గురించి మాట్లాడుతున్నాను కాబట్టి దీని మీద నేను మా వాళ్ళకి జరిగిన 2 ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఈ పర్సన్ నాతో ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ వర్క్ చేశాడు అన్నట్టు 2012లో. సో నాకు మొన్న SSN ఆఫీస్లో కలిశాడు. He is a developer, తను జావా డెవలపర్. అయితే తను ఆల్రెడీ స్టాంపింగ్ పడింది, కానీ రావడానికి డిలే అయింది. ఎందుకైంది ఏంటి నేను అడగలేదు, because నాకు అపాయింట్మెంట్ టైం ఉంటే నేను వెళ్ళిపోయినా. సో ఆల్రెడీ పడిన తర్వాత ఇప్పుడు 1.5 ఇయర్ అయిపోయిందో, 1.5 ఇయర్ కంటే ఇంకెక్కువనే అయింది. సో తను ఇప్పుడు వచ్చాడు అన్నట్టు, ఎప్పుడో వీసా పడితే. సో H-1B వీసాకి 3 ఇయర్సా, 3 ఇయర్స్లో ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చాడు, దిగాడు, విత్ ఫ్యామిలీ రాలేదు, తను ఒక్కడే వచ్చాడు, SSN తీసుకున్నాడు. సో వచ్చి సెటిల్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీని తీసుకొద్దాం అనుకొని వచ్చాడు అన్నట్టు. సో వెల్ అండ్ గుడ్, ఆయనకి ఏం ప్రాబ్లం అవ్వలేదు, ఎంప్లాయర్ త్రూ వచ్చాడు. SSN ఆఫీస్కి కూడా వాళ్ళ ఎంప్లాయర్ని ఎవరినో పట్టుకొని వచ్చాడు అన్నట్టు. ఆయన వచ్చినప్పుడు ఇమిగ్రేషన్లో ఏ ప్రాబ్లం జరగలేదు, సో సేఫ్గా వచ్చాడు.
ఓకే, తను వచ్చాడా? కానీ ఇదే కేసు ఇంకొకరికి అయింది. He is also my employee. Just 2 days back call చేశాడు. వీళ్ళకి స్టాంపింగ్ పడి 2 ఇయర్స్ అయింది. అంటే 3 ఇయర్స్లో ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది, జస్ట్ ఇంకా 1 ఇయర్ మాత్రమే ఉంది. వీళ్ళ కేసు ఏంటి అంటే వైఫ్ ద్వారా వాళ్ళ వైఫ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు పంపిస్తున్నారు అన్నట్టు. అబ్బాయిది H4 EAD, అమ్మాయిది H1. So ఈ అమ్మాయికి వీసా వచ్చింది. కాకపోతే వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ ఏదో క్యాన్సిల్ అయింది, అక్కడ ప్రాజెక్ట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అని వీళ్ళని హోల్డ్లో పెట్టారు. సో 2 ఇయర్స్ నుంచి అవ్వట్లేదు, ఇంకా జస్ట్ 1 ఇయరే ఉంది. ఇప్పుడు టైం లేదు. ఒకవేళ ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయినా మళ్ళీ వీసా అప్లై చేసుకోవాలి అంటే వస్తుందో రాదో అన్న టెన్షన్కి ఇప్పుడే వెళ్ళిపోవాలి అనే ప్రయత్నంలో వాళ్ళు వాళ్ళ ఎంప్లాయర్ని పుష్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కాకపోతే మళ్ళీ వేరే ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే పెట్టియండి అని. ఒకవేళ కొత్త ప్రాజెక్ట్ వచ్చి ఇంటర్వ్యూ వచ్చి సక్సెస్ అయితే వాళ్ళు ఇక్కడికి మూవ్ అవుతారు. ఓకే, బాగానే ఉంది. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్ వాళ్ళు అడగొచ్చు, మీ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టే కదా మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారు, మరి ఎందుకు ఇన్ని డేస్ డిలే అయింది అని మిమ్మల్ని అడిగే ఛాన్స్ 99% ఉంటుంది. అలాంటి టైంలో ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది, మళ్ళీ కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే డ్యూ టు బడ్జెట్ ఇష్యూస్ వల్లనో లేకపోతే ఇంకేదో చెప్పేయండి, ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయింది బడ్జెట్ వల్ల, సో మళ్ళీ స్టార్ట్ చేయడానికి టైం పట్టింది, అందుకని మళ్ళీ మేము ఇప్పుడు వస్తున్నాం అని అలా చెప్పండి. ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోయింది కదా అని అంటారు. సో ఇదొక కేసు. ఇప్పుడు ఒకరేమో ఏం ప్రాబ్లం లేకుండా వచ్చారు, ఇంకోరేమో చూడాలి ఏమవుతుందో తెలియదు, ఇంకా అది ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయితే రావడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, నాకు ఈ వీక్లో చెప్తానన్నాడు. అదొకటి. ఇప్పుడు నేను అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉంటే వచ్చేయచ్చు అని ఒక లైన్ చెప్తున్నప్పుడు అన్నీ కరెక్ట్ ఉన్న తన్ని కూడా రిటర్న్ పంపించాడు. అదేంటి అనేది చెప్తాను ఇప్పుడు. సో ఇక్కడ ఒక కంపెనీకి ఒక రిక్వైర్మెంట్ ఉంది, which is ServiceNow. ServiceNow డెవలపర్కి ఇక్కడ చాలా రిక్వైర్మెంట్ ఉందన్నట్టు. సో దాని పరంగా ఒక TN visa ఉన్న పర్సన్ని, కెనడాలో వర్క్ చేస్తున్న పర్సన్ని ఇక్కడికి రప్పిస్తున్నారు. ఇది ఫస్ట్ టైం కాదని రావడం, ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో. హీస్ కమింగ్ గోయింగ్, ఇక్కడికి వచ్చి ఆయన ప్రాజెక్ట్ చేసుకుంటున్నాడు, అయిపోయాక వెళ్ళిపోతున్నాడు. సో అలాగే అలవాట్లో ఆయనకు ఆఫర్ వచ్చింది ఆ రిక్వైర్మెంట్కి. సో ఆయన అవసరం ఇక్కడ ఉంది, కంపెనీ వాళ్ళు పంపించారు. ఇమిగ్రేషన్లో నిన్న మార్నింగ్ ఆయనని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. ఇచ్చిన ఆన్సర్ ఏంటి అంటే ఇన్సఫిషియంట్ పేపర్ వర్క్ అని చెప్పి తనని రిటర్న్ పంపించారు. సో మన వ్యూవర్స్లో ఎవరైనా సర్వీస్ now developers ఉంటే, ఒక 10+ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ప్లీజ్ మీ లింక్డ్ఇన్ ప్రొఫైల్ని నాకు కమెంట్ ద్వారా పంపండి. ఇక్కడ ఒక కంపెనీకి రిక్వైర్మెంట్ ఉంది, నాకు కమెంట్లో పంపండి మీ లింక్డ్ఇన్ ప్రొఫైల్.
సో అది పక్కన పెట్టేస్తే, సో తనని ఈ టీఎన్ వీసా ఉన్న అతన్ని ఇన్సఫిషియంట్ పేపర్ వర్క్ అని దిగిన వెంటనే మళ్ళీ రిటర్న్ పంపించారు అన్నట్టు. సో డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కూడా ఈయనను పంపించారు అని అంటే మేబీ నేను అనుకుంటున్నా ఇప్పుడు జరుగుతున్న ఈ టారిఫ్ ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, ఈ కెనడాకి మెక్సికోకి ఇదంతా జరుగుతుంది కాబట్టి టీఎన్ వీసా కాబట్టి కెనడా నుంచి వస్తున్నాడు కాబట్టి అలా అయిందేమో అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఆల్సో ఇమిగ్రేషన్లో జరుగుతున్న వాటి గురించి మాట్లాడాలి అని అంటే ఇప్పుడు B1 B2 visa వాళ్ళు ఉన్నారా, వాళ్ళు వచ్చేటప్పుడే రిటర్న్ టికెట్ బుక్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. And also not only return ticket అండి, మీరు పేరెంట్స్ కాబట్టి ఇక్కడికి వచ్చి 6 మంత్స్ ఉండి వెళ్ళిపోతారు. లేదు 6 మంత్స్ కంటే ఎక్కువ ఉండాలి అనుకుంటే అప్పుడు మీరు మళ్ళీ అటార్నీతో మాట్లాడుకొని ఎక్స్టెన్షన్కి అప్లై చేయొచ్చు. అది రిటర్న్ టికెట్ లేక పంపిస్తున్నారు, ఇదొక రీజన్ అయితే, క్యాష్ ఎక్కువ క్యాష్ అంటే డాలర్స్ ఎక్కువ డాలర్స్ తీసుకొని రావడం వల్ల కూడా డిపోర్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అనంటే ఆల్రెడీ మీరు మీ పిల్లల దగ్గరకు వస్తున్నారు, మీకు ఎందుకు ఇంత డబ్బులు, వాళ్ళు చూసుకుంటారు కదా మిమ్మల్ని, మీకు ఎందుకు ఇంత క్యాష్ అని కూడా అడుగుతున్నారు అన్నట్టు. So coming to students visa. So ఈ స్టూడెంట్స్ వీసా అంటే పాపం ఇంతకుముందు జస్ట్ ఫ్యూ మినిట్స్ బ్యాక్ మనకు ఒక న్యూస్ వచ్చింది, సమ్వన్ ఏదో ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు అని. ఇక్కడ పరిస్థితి బాగాలేదు ఎందుకోవడానికని వచ్చి తర్వాత ఇలా వర్క్ చేయడం వల్ల దొరికి పంపిస్తున్నారు. But I don't think so చాలామంది దొరికారని అయితే ప్రూఫ్ లేదు, ఎక్కడో అక్కడక్కడ దొరుకుతున్నారు అని అంటున్నారు. కానీ నిజంగా మన స్టూడెంట్స్ మన తెలుగు వాళ్ళు దొరికారు అని అంటే మేబీ ఒకటో రెండో, కానీ ఎక్కువైతే నాకు కనిపించట్లే. మీరేమంటారు నాకు కమెంట్ చేసి చెప్పండి. This is just నా వ్యూ అంతే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పెద్దగా ఏం దొరకలే, ఒకరో ఇద్దరో అని నేను అనుకుంటున్నా. అది పక్కన పెట్టేస్తే ఫేక్ యూనివర్సిటీస్ లిస్ట్ అనేది అది మనకి చాలామంది స్టూడెంట్స్ పెడుతున్నారు, దాన్ని ఈ న్యూస్ని సర్క్యులేట్ చేస్తున్నారు చాలామంది, ఇవన్నీ ఫేక్ యూనివర్సిటీస్ అని. మనకి americaకి ఎట్లనైనా పడాలి అని స్టూడెంట్స్ లోన్లు తీసుకొని లక్షలలో ఫేక్ యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే మంచి యూనివర్సిటీస్లో సీట్లు రాక ఇప్పుడు ఈ ఫాల్కి వచ్చేసేయాలి, స్ప్రింగ్కి ఎట్లనైనా ఇక్కడికి వచ్చేయాలి అని ఏదో ఫేక్ యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ తీసుకొని వస్తున్నారు. తీరా ఇక్కడికి వచ్చి దిగిన తర్వాత చూస్తే అలాంటి యూనివర్సిటీసే కనిపించక కొంతమంది పిల్లలు ఈ రోజు వరకు కూడా జాడలేరు, బయట ఎక్కడో వర్క్ చేసుకుంటూ ఉంటున్నారు. సో మీరు వచ్చే ముందే ఆ యూనివర్సిటీస్ని థరోగా చూసుకోండి. అండ్ ఆల్సో దాని మీద ఒక హోంవర్క్ చేయండి, నిజంగానే యూనివర్సిటీస్ ఉన్నాయా లేవా. ఫేస్బుక్లో చాలా గ్రూప్స్ ఉంటాయి, స్టూడెంట్స్ గ్రూప్స్ ఉంటాయి, అండ్ ఆల్సో యూనివర్సిటీ గ్రూప్స్ ఉంటాయి. దాంట్లోకి వెళ్ళి చూడండి మీరు వచ్చే యూనివర్సిటీ నిజంగా జెన్యున్ యూనివర్సిటీయా కాదా అని. సో దాని పరంగా ఎస్ ఓకే మనకు ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ యూనివర్సిటీలో చదువుకుంటున్నారు అని అనుకుంటే అప్పుడు రండి.
లేదు అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా. బట్ ప్రస్తుత situation అయితే ఎట్లా చూసుకున్నా అంత బాగా అయితే లేదు. ఎందుకంటే జాబ్ల పరంగా చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది. మార్కెట్ పొజిషన్ చాలా టఫ్గా ఉంది. పిల్లలైతే ఇప్పుడు జాబ్లకి వెళ్ళకుండా కొన్ని నెలలు అట్లా ఇంట్లో కూర్చుంటున్నారు. అండ్ లోన్లు కొంతమంది అయితే కట్టేసుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు, సఫర్ అవుతున్నారు. బట్ let's see, talent ఉన్నోనికి, లీగల్గా ఉన్నోనికి జాబ్ వస్తుంది, సర్వైవ్ అవుతారు. లేని వాళ్ళు మాత్రం కష్టమే. ఈ వీడియో వల్ల మీలో ఎంతో కొంతమందికైనా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందేమో అని నేను అనుకుంటున్నా. సో ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.